ఓం శ్రీ సాయిరామ్. అన్నా చించనీకర్ భక్తి మరియు పవిత్రమైన చావడి. అసలు చావడి గురించి మీకు తెలుసా? షిరిడి మనం దర్శించినప్పుడు మనం చావడి దర్శనం చేసుకుని ఉంటాం. ఈ చావడి దహన్ నివాసి అయిన అన్నా చించనీకర్ అనే పిలువబడే దామోదర్ ఘనశ్యాం బాబ్రేతో ప్రత్యేకమైన సంబంధం ఉందని చాలామందికి తెలియకపోవచ్చు. మరియు ఆయన భార్య లక్ష్మీబాయి చించనీకర్ సాయిబాబా యొక్క అమితమైన భక్తులు. వారికి అచంచలమైన భక్తి ఉన్నప్పటికీ వాళ్ళకి సత్సంతానం, పిల్లలు లేకుండానే ఉన్నారండి. ఒకరోజు శ్యామ మాధవరావు దేశపాండే బాబాని అడిగారు, మీరు అన్న మరియు లక్ష్మీబాయికి కొడుకు ఇచ్చి ఎందుకు ఆశీర్వదించలేదు, కొడుకుని ఇచ్చి ఎందుకు ఆశీర్వదించలేదు అని అడిగారు. ఇతరులు ఇలాంటి ఆశీర్వాదాలు ఎంతోమంది పొందారు. బాబా అప్పుడు జవాబిచ్చాడు, ఎవరైనా నన్ను అడిగినప్పుడల్లా నేను వారికి అది ఇవ్వలేదు. నేను వారికి కొడుకుని ఇస్తే అతను ఒక తరం మాత్రమే జీవిస్తాడు. దానివల్ల ప్రయోజనం ఏమిటి? చరిత్రలో అన్నా పేరు తరతరాలుగా గుర్తుంచుకోవాలని నేను కోరుకుంటున్నాను అని బాబాగారు నవ్వి జవాబు చెప్పారు. ఒకసారి దహనులో తన పొలం పొలాల విషయంలో అన్నాకు సివిల్ వివాదం ఎదురైంది. ఒక ప్రముఖ న్యాయవాది అతని తరపున కేసు వాదిస్తున్నాడు. ఫలితం గురించి బాబాను పదే పదే అడిగినప్పటికీ బాబా ప్రశాంతంగా ప్రతిసారి సమాధానం ఇచ్చేవాడు. అల్లా నిన్ను ఆశీర్వదిస్తారు అనే అనేవారు. ఒకరోజు అన్నా కేసులో ఓడిపోతానని తప్పుగా పేర్కొంటూ ఒక లేఖ అందుకుంది. భయపడి అతను కాకాసాహెబ్ దీక్షిత్ దగ్గర పరిగెత్తాడు. ఇద్దరూ ద్వారకామాయికి రాగానే వారు లోపలికి వెళ్ళగానే బాబా వెంటనే ఇలా అన్నాడు, ఈ వృద్ధుడికి నా మీద నమ్మకం లేదు, ఆ లేఖను పారవేయి అన్నాడు. అంటే బాబాని గురించి ఆ వృద్ధుడు అన్నాడు ఆయన. బాబా స్వయంగా వృద్ధుడు అని చెప్పుకున్నాడు. అంటే ఈ బాబా మీద నీకు నమ్మకం లేదు, ఆ లేఖను పారవేయి అని చెప్పాడు. తరువాత న్యాయవాది అన్న వాస్తవానికి కేసు కేసు గెలిచాడని, అతనికి పద్దెనిమిది వందల రూపాయలు బహుమతిగా ఇచ్చాడని ధృవీకరిస్తూ తిరిగి రాశాడు. అన్నా ఈ లేఖను బాబా వద్దకు తీసుకువచ్చి ఆయన పాదాలపై పడి ఇలా అన్నాడు, బాబా ఈ మొత్తం నీదే, నాకు అందులో ఏదీ వద్దన్నాడు. కానీ బాబా ఆ డబ్బు తీసుకోలేదు సుమా. చాలాసార్లు వేడుకున్న తర్వాత కాకాసాహెబ్ దీక్షిత్ ఆ మొత్తాన్ని చావడి మరమ్మత్తు చేయడానికి ఉపయోగించమని సూచించాడు. బాబాగారు అంగీకరించారు. ఆ మొత్తంతో అన్నా చావడిని మరమ్మత్తు చేశాడు. తర్వాత మహిళల ప్రవేశద్వారం వద్ద ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. దాని మీద శ్రీ సాయినాథ్ బాబాంచి లక్ష్మీ దామోదర్ బాబ్రే చించనీకర్ చావడి శాఖ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై తొమ్మిది అని రాయటం జరిగింది. కాబట్టి శ్రీ సాయిబాబా తన మాట కట్టుబడి అన్నా పేరు తన పవిత్ర చరిత్రలో శాశ్వతంగా నిలిచి ఉండేట్లు చూసుకున్నారు. చూసారా మరి, చిన్ ఒక చావడి గురించి మనం తెలుసుకుంటే ఎన్ని విషయాలు తెలిసినాయో. మనం చావడిలోకి వెళ్ళగానే షిరిడీలో ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ మనకు గుర్తుకు రావాలి అండి. అన్నా చించనీకర్ మరి ఆయన భార్య లక్ష్మీబాయి సంగతి, వారికి సంతానం లేకపోయినా బాబాగారి పాదాలు పట్టుకొని ఆశీర్వాదం పొందిన సంగతి మనకు వెంటనే గుర్తుకు రావాలి.